రెండోది నిత్యయుక్తత్వం. ఇది రెండింటికి కావాలి, సగుణమైన నిర్గుణమైన ఇంద్రియములను ఎప్పుడూ వశంలో పెట్టుకోవడం, సన్నియమ్య చెప్పాడు. ఇక్కడ నిత్యయుక్తాహ అన్నారు. ఇంద్రియములు ఎప్పుడూ కంట్రోల్లో ఉండాలి. ఎవరు? సగుణోపాసనైనా నిర్గుణోపాసనైనా. ఇహ మయి ఆవేశ్య మనః, మనస్సుని నాలో నిలపడం అని కాదు, ఇక్కడ చొచ్చుకుపోవాలి, చొచ్చుకుపోవాలి. ఈ విషయం తర్వాత మళ్ళీ ఇంకో శ్లోకాలు చెప్తారు. భగవాన్ చుట్టూ తిరగటం కాదు, భగవంతుడిలో అలా దగ్గరకు నిలపటము కాదు, మరేంటి లోపలికి వెళ్ళాలి అంట, చొచ్చుకుపోవడం, భావంలో భావంలో లయం అవ్వడం అని. సరే, అలా చేసినప్పుడు వాడు గొప్ప శ్రేష్ఠుడు. ఏది సగుణాత్మ. మరి నిర్గుణోపాసనలో దీన్ని కూడా ఇంద్రియములను సంయమించాలి. ఇంకోటి ఎక్స్ట్రా ఏం చెప్పారంటే సమబుద్ధయ, బుద్ధిని సమస్థితిలో ఉంచుకోవడం. సర్వత్రా, సర్వత్రా అంటే అన్ని సందర్భాలలో ఎప్పుడూను ఈ బ్యాలెన్స్ అనేది కోల్పోకూడదు, బుద్ధి సమత్వ స్థితిలో ఉండటం. తర్వాత సర్వభూత హితేరత, అది ముఖ్యం. అంటే ఈ మైండ్ అక్షరమైన తత్వం ఎక్కడ ఉంటుంది? సర్వ విశ్వానికి అధిష్టానంగా ఆధారంగా ఉంటుంది. విశ్వానికి ఆధారం చూడాలంటే ఏమవ్వాలి? ఈ విశ్వంలో ఉన్నటువంటి ఈ జీవరాశులు మైండ్ డిస్టర్బ్ చేయకూడదు మనని. అంటే we should not get disturb by them, అంతే. వాడు డిస్టర్బ్ చేయకుండా ఉండకూడదు, ఉంటారు, కానీ మనం డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే ఒకటే ఒకటి ఏంటది? హితాన్ని కోరడం, వాళ్ళ యొక్క హితాన్ని మేలును కోరాలి. ఎప్పుడైతే మనం మేలును కోరుతామో అప్పుడు మన మనసు ఏమవుతుంది? ఉన్నతంగా ఎదుగుతుంది కదా. అందుకు మనం బాగుపడాలి, లోకాన్ని బాగు చేయడానికి మనం కాదు, ముందు మనం బాగుపడిన తర్వాత లోకాన్ని బాగు చేయొచ్చు. అందుకని సర్వభూత హితేరత, అన్ని ప్రాణులకి హితాన్ని కోరాలి. ఎవరు అక్షరతత్వాన్ని ఉపాసన చెయ్యాలంటే అది. అప్పుడు ఏమవుతుంది? అక్షరం అచింత్యం ఇవన్నీ చెప్పుకున్నాం. ఇలా సూచించబడినటువంటి పర పరమాత్మని ఉపాసించవచ్చు. కానీ ఈ రెండిట్లో సాధనలో ఏది కష్టతరమైనది కూడా భగవంతుడు చెప్పాడు మనకి. అక్షరతత్వాన్ని పట్టుకున్న వాడికి ఏమవుతుంది? అధికతర క్లేశ, చాలా కష్టం వస్తుంది సాధనలో, చాలా కష్టపడాల్సి వస్తుంది. మైండ్కి ఒక గ్రిప్ ఉండదు, ఒక ఆలంబన ఏమి సపోర్ట్ దొరకదు. ఏది నిర్గుణ తత్వంలో, అక్షరంలో.
తర్వాత దేహవద్భి, ఎవరికి అంటే దేహ తాదాత్మ్యం ఉన్నంతకాలం. దేహ తాదాత్మ్యం అంటే నేను దేహమును, నేను దేహమును, నేను దేహం, నేను దేహం అనేది ఒక రాంగ్ థాట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అదేమవుతుంది? అహంకారం, మమకారం, ఇంకా సంబంధమైన రాగద్వేషాలు అన్నీ సృష్టిస్తుంది. సో మూలం అక్కడే వచ్చింది. అందుకు ఆ తాదాత్మ్యం ఉన్నంత కాలం నిర్గుణాన్ని పట్టుకోలేదు. ఎందుకు? అది నిర్గుణం, తానేమో గుణాలతో కట్టుబడి రూపానికి కట్టుబడి తానున్నాడు. నిరాకారాన్ని ఎలా పట్టుకోగలడు? పట్టుకోలేడు. అందుకే ninety nine point nine nine సగుణంలోనే ఉంటారు, నిర్గుణం పట్టుకోలేరు. ఒకవేళ బుద్ధితో నిర్గుణం గొప్పది అని భావించినా దాంట్లో ఒకరు ప్రవేశించలేరు, ధారణ చేయలేరు, కష్టమైపోతుంది. అందుకు భగవంతుడు ఎంతో సానుభూతితో ఈ ఏ వేద మెట వేదాంతం అంటే చూడండి, మెట వేదాంతం కోసం చెప్పాడు. ముందే వార్నింగ్ ఇచ్చాడు భగవంతుడు. అధిక తన క్లేశం ముందు ఏం చేయాలంటే, నువ్వు నువ్వు గుణాల్లో పట్టుబడి ఉన్నావుగా, నీకు దేహం దీని మీద ఒక ఆసక్తి ఉంది కదా, ఉన్నంతకాలం ఏం చేయాలి? సగుణాన్ని ఆలంబనగా చేసుకుని నిర్గుణాన్ని భావన చెయ్యాలి, అది చెప్పాడు. కాకపోతే ఇక ఈ ఎలా సాధన చెయ్యాలి? భగవంతుడు ఎవరిని ఉద్ధరిస్తాడు? ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య. ఏం చెప్పారు? సర్వకర్మలు నాలో సన్యసించడం. సన్యసించడం అంటే ఏంటి అక్కడ అర్థం? సన్యసించడం వదిలేయటం కాదు, కర్మల్ని వదిలేయమని చెప్పలేదు. మరి ఏమిటి అక్కడ? భగవంతుడికి సమర్పణ చేయటం. ఒకవేళ ఇంకా మాట్లాడాలంటే భగవంతుడు యొక్క శక్తి వల్లనే జరుగుతున్నాయి. భగవంతుడు ఉనికి చైతన్య రూపుడై భగవంతుడు లేకపోతే ఈ కర్మలవి జరగవు అనేటువంటి ఒక భావన. తర్వాత మత్పరాహ అంటే నన్ను లక్ష్యంగా పెట్టుకొని చెయ్యాలి అన్నారు. లక్ష్యం అంటే ఏంటి అక్కడ అర్థం? ఇంకో లక్ష్యం ఉండకూడదు జీవితంలో, నేను ఏదో సాధించాలి, ఏదో పొందాలి అని కాకుండా ఈ కర్మలు భగవంతుడి కోసమే కాదు. నిజానికి మన కర్మలతో భగవంతుడికి ఏం పని? సమర్పణ భావన వల్ల మనం ఎదుగుతాం, మనలో అహంకారం ఈ సంఘదోషాలు పోతాయి. లక్ష్యం భగవంతుడు కాకుండా అన్యమైన లక్ష్యం పెట్టుకుని చేస్తే అప్పుడు ఏమవుతుంది చెప్పండి? అది ఒకవేళ మనం ఆ లక్ష్యం పెట్టుకున్నా అందుకోవచ్చు లక్ష్యాన్ని, ఆ తర్వాత మళ్ళీ ఇన్స్పిరేషన్ ఉండదు. సో కర్మలు చేయడం కోసం ఏ భగవంతుడి కోసం ఎందుకు చేయాలంటే భగవంతుడు పొందాలి అనే ఉద్దేశంతో అని చెప్పి ఓ రెండు పూజలు చేసేసి, నాలుగు పారాయణాలు చేసి, జపం చేసేసి భగవంతుడా అయిపోయింది అనకూడదు అక్కడ. ఈ కర్మలేంటి ఎందుకు? మన దృష్టి నిరంతరము పరమాత్మ వైపు మళ్ళటానికి, ఇదొక సాధనే. సో అన్ని కర్మలు నిజానికి భగవంతుడు పేరుతో చేసే కర్మలే కాదు, మామూలు కర్మలు కూడా ఆయనకే. సర్వకర్మలు అంటే అన్ని కర్మలు వస్తాయి కదా. అంటే మన కోసం మనం చేసుకునేవి దేవుడి కోసం చేసే వేరుగా ఉండకూడదు ఇట్లయితే సర్వకర్మలు అన్నప్పుడు, అవునా కదా? మామూలుగా ఏమనుకుంటాం, నా కోసం చేసేవి దేవుడి కోసం చేసే వేరే, అవునా? జనరల్ కాన్సెప్ట్ అలాగే ఉంటుంది. నైవేద్యం దేవుడి నైవేద్యం అది మా కోసం, అవునా కాదా? పూలు దేవుడికి పూజ, పూలు ఇంత మటుకే దేవుడి పని, మిగతాదంతా మా పని. కానీ అలా చెప్పలేదు ఇక్కడ. సర్వాణి కర్మాణి, అన్ని కర్మలు నాలో సన్యసించు. నాలో సన్యసించు అంటే అర్థం ఏంటి? సన్యాసం అంటే ఏంటి? వదలటం. ఏం వదలాలి? కర్మల్ని వదలకూడదు, కర్మలైతే చెయ్యాలి. ఏం వదలాలి అప్పుడు? ఆ కర్తృత్వాన్ని వదలాలి. ఏ ఇంద్రియములతో చేసినా ఆ కర్తృత్వం అనేది పోవాలి. అప్పుడు అనన్యేనైవ యోగేనా, ఇంకోటి కూడా చెప్పాడు bhagavadgita లో. ఈ యోగం అనే పదానికి డిఫరెంట్ డెఫినేషన్స్ ఇచ్చాడు. ఒక్కొక్క సందర్భంలో ఒక డెఫినేషన్. అనన్య యోగం, తర్వాత అభ్యాస యోగం వస్తుంది. వాడు ఏమిటి అనన్య యోగం? అన్యము కానటువంటి దృష్టే యోగం. అన్యము కాదంటే భగవంతుడి కంటే అన్యమైనటువంటిది మరొకటి ఉందా ఈ ప్రపంచంలో? లేదు. అవి నామరూపాలు. ఈ నామరూపంలో ఉన్నది ఎవరు? భగవంతుడే. సో ఈ అనన్యత్వాన్ని భావించడమే అనన్య యోగం. అనన్యత్వాన్ని అంటే అంటే అన్యము కానిది ఏది లేదు, పరమాత్మయే సర్వత్రా ఉన్నాడు అనే భావన. అప్పుడు అలా చేసినప్పుడు ఏమవుతుంది? అది ధ్యానమే అవుతుంది. ఎందుకని? అదే సర్వత్రా కర్మను చేసింది ఆయన కోసమే, ఆయనే లక్ష్యంగా పెట్టుకున్నాడు. భావన నిరంతరం కొనసాగినప్పుడు అది ధ్యానం. ఎందుకని? ధ్యాయంత ఉపాసన. సో ఉపాసన అనేది ఎక్కడికి పోవాలి ఇప్పుడు? ధ్యానం వైపు మళ్ళించాల్సిన ధ్యాన సాధన కూడా ఒక ఉపాసన అన్నట్టే, అంతేగా మరి. ఇప్పుడు ఇంద్రియాలతో చేసేది ఒకటి, మనస్సులో నిరంతరం పరమాత్మ యొక్క స్మరణ చింతన దాంట్లో భగవద్భావంలో చొప్పించడం కూడా ఉపాసన. ఎందుకు? ఇంకా దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, పూర్తిగా లీనం అవ్వలేదు కదా, అందుకే ధ్యానిస్తూ ఉపాసన చేస్తాడు. అలా అనన్యత్వంలో ఉన్నప్పుడు భగవంతుడు ఏం చేస్తున్నాడు? సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. ఈ సంసారం ఊరికే సాగరం అనలేదు, మామూలుగా సంసారం సాగరం అంటుంటారు, ఇక్కడ మృత్యు సంసారం అన్నాడు.
మృత్యు సంసారం. ఎందుకు మృత్యు సంసారం? మృత్యు ఎప్పుడే ఒకసారి వస్తుంది అనుకోకూడదు. నిత్యం మృత్యువే, క్షణక్షణం మృత్యువే. అదేంటండి? ఎస్, మృత్యు అంటే మార్పు. ఒక స్థితి అంతరించి మరొక స్థితికి వెళ్ళడం మార్పు. అలా చూస్తే నిత్యము మార్పే, నిత్యము మృత్యువే. మరి మార్పు లేనిదేమిటి? ఓ పరమాత్మే. మిగతా మార్పులే. మరి ఇదంతా ఏమిటి సంసారం? మృత్యు సంసారం. అందుకు బయటపడాలి, అందుకు దీంట్లోంచి బయటపడాలి. అప్పుడు నేనే ఉద్ధరిస్తాను వాడిని. ఎప్పుడు స్వామి? మయ్యావేశిత చేతస. ఈ చేతస్సు నాలో పూర్తిగా నిమగ్నం అవ్వాలి. నిమగ్నం అంటే లీనం అవ్వాలి. లీనం అవ్వడం అంటే ఏంటి? మా మనోవృత్తులన్నీ భగవద్ భావనలో లీనమైనప్పుడు ఎవరుంటారు? అప్పుడు వీడుంటాడు, భగవంతుడే ఉంటాడు. అవునా? రామే చిత్తలయ సదా భవతమే భోరామ మాముద్ధర. అక్కడ ప్రార్థనలో రామే చిత్తలయ సదా అంటే నా చిత్తమేమో సదా రాముడిలో, భగవంతుడిలో లీనము, చిత్తలయం, లీనమవ్వాలి. అది భక్తి, అది కోరుకోవాలి నిజానికి. అలా ఉన్నప్పుడు నేను వాళ్ళని ఉద్ధరిస్తాను. ఎక్కడి నుంచి? మృత్యు సంసారంలో నుంచి ఉద్ధరిస్తాను. ఇక్కడ దాకా చెప్పాడు. ఇక్కడి నుంచి సాధనలో డిఫరెంట్ స్టెప్స్. The best ఏమిటి, తర్వాత ఏమిటి, తర్వాత ఏమిటి, తర్వాత దానికంటే తక్కువ సాధన కదా. అన్నిటికంటే బెస్ట్ సాధన ఏమిటి చూడండి ఎనిమిదో శ్లోకం. మయ్యేవ మనాధస్వ
మయ్యేవ మనః
మయి బుద్ధిం నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
మయి ఏవ మనః ఆధత్స్వ. మనస్సుని మయి ఏవ అంటే నాలోనే, మళ్ళీ అటు ఇటు కాకుండా, ఆధత్స్వ అంటే నిలిపి. తర్వాత బుద్ధిం మయి నివేశయ, బుద్ధిని కూడా నాలోనే ప్రవేశపెట్టాలి. ఒకటి నాకు ఇస్తే సరిపోదు, రెండోది నీ ఇష్టం వచ్చినట్టు మళ్ళీ ఉపయోగించుకోవటం కాదు. సో మనస్సుని నా పైన నిలపాలి, బుద్ధిని కూడా నాలోనే ప్రవేశపెట్టాలి. దానివల్ల ఏం జరుగుతుంది? మయ్యేవ నివసిష్యసి.
ఏమవుతావు? నువ్వు నాలోనే ఉంటావు, నాలోనే ఉంటావు. అత ఊర్ధ్వం న సంశయ, ఈ విషయంలో నీకు ఇంకా సందేహము అవసరం లేదు. ఇప్పుడు భగవంతుడిలో ఉండటం అంటే ఏంటి? ఇప్పుడు భగవంతుడి నుంచి నన్ను వేరు చేసింది ఏంటి చెప్పండి? అంతే, మనసే. అందరి నుంచి వేరు చేసింది మనసే, భగవంతుడిని వేరు చేసింది మనస్సే, అవునా? సో మనస్సు నన్ను వేరు చేసింది కాబట్టి ఇప్పుడు భగవంతుడిలో నేను ఏకమవ్వాలంటే, ఆయనలోనే ఉండాలి అంటే ఏం చేయాలి? మనస్సుని ఆయనలో నిలపాలి. అదొక్కటి ఇస్తే సరిపోదు, బుద్ధిని కూడా నాలో నిలపంటున్నాడు. ఎందుకు ఇలా చెప్పాడు భగవాన్? కారణం ఏంటంటే ప్రతి మానవుడిలో రెండు ఉంటాయి, ఎమోషనల్ పర్సనాలిటీ, ఇంటలెక్చువల్ పర్సనాలిటీ, రెండు ఉంటాయి. సాధారణంగా ఈ రెండింటికి టగ్ ఆఫ్ వార్ ఉంటుంది జనరల్గా. ఏంటి టగ్ ఆఫ్ వార్ అంటే తెలుసుగా, రెండు పక్కల వాడు ఇట్లా ఆగుతుంటే నువ్వు ఇట్లా ఆగుతుంటారు, అటు బలం అయితే ఇటు పడతారు, ఇటు బలం అయితే ఇటు వచ్చేస్తారు, అవునా? మనస్సు బుద్ధి కూడా అంతే. మనస్సు ఏమో ఎమోషనల్గా ఉద్వేగంతో ఉద్విగ్నతతో ఓ అంటుంది. ఇలా చూడండి, అమ్మాయికి పాట పాడితే అందరూ ఏడ్చేసారు, అవునా కదా? భావోద్వేగం ఉండాలి, మనిషి అన్నవాడికి మనసు ఉండాలి, మన అవునా కదా? అది ఉన్నతమైనటువంటి భావంలో ఉద్వేగం వస్తే పర్వాలే. ఉన్నతమైన భావంతో మనసు పెరిగినప్పుడు మంచిది, రిలీఫ్ ఇస్తుంది మనిషికి, విపరీతం చాలా రిలీఫ్ ఇస్తుంది. భగవంతుడి కోసం రెండు కన్నీళ్ళు కొట్టు కాల్చండి, ఎంత హాయిగా ఉంటుంది, ఫ్రెష్ అయిపోతుంది మొత్తం, రిఫ్రెష్ అంటారే, తేలిక అయిపోతుంది. అదే మామూలుగా దానికోసం ఏడవంటి బరువు ఎక్కిపోతుంది, గుండె బరువు బరువు ఆ కడుపు అయిపోతే గుండె బరువు, అదే తేడా, అదే తేడా, అవునా? సో భావం అనేది కావాలి, మనస్సు భగవద్భావంలో లీనం అవ్వాలి. మన ఎమోషన్ పర్సనాలిటీ సాటిస్ఫై అవ్వాలి కదా, ఏమవ్వాలి అప్పుడు? భగవద్భావంలోనే లీనం అవ్వాలి. అయితే ఇదేమిటంటే చెప్పాను కదా, ఒక కాయిన్ ఉంది, ఒక ఐదు రూపాయల కాయిన్, పది రూపాయల కాయిన్, కాయిన్కి రెండు పక్కల ఉంటాయా? బొమ్మ బోర్స్ ఉంటాయా? అలాగే మనసు బుద్ధి రెండు పక్కల ఉంటాయి. రెండింటిని ఒకే మార్గంలోకి తీసుకురావాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇది ఇక్కడే ఉంటుంది, ఇది మాత్రం ఎటో పోతుంది. చెప్పండి, ఈ రెండింటి మధ్యలో ఏముంటుంది? చీలిక. ఈ చీలికని తీసుకో, చీలిక లేకుండా ఏకంగా ఒకే దాని వైపు తీసుకురావడమే సాధన.
అందుకు చెప్పాడు భగవంతుడు. సో అన్నిటికంటే ఉత్తమమైన సాధన ఏంటి? మనస్సుని, బుద్ధిని. ఈ రెండు చేసే పనులు ఏమిటి? మనస్సు ఏమో భావన చేస్తుంది, మనసు ప్రేమ ఉంది, ఆ ప్రేమను భగవంతుడి వైపు తీసుకురావాలి. బుద్ధి ఏం చేస్తుంది? ఆలోచన చేస్తుంది, పరిశోధన చేస్తుంది, పరిశీలన చేస్తుంది, అవునా కదా? అన్వేషణ చేస్తుంది బుద్ధి. ఇప్పుడు సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ సైంటిస్ట్ చేస్తున్న దేంతో? బుద్ధితో చేస్తున్నారు. అలాగే సాధకుడు కూడా ఏమవ్వాలప్పుడు? ఎవరి భగవంతుడు కదా, భగవత్ తత్వం ఏమిటి అని శాస్త్రంలో ఏదైతే మనకి ఆలంబనగా చెప్పారో ఆ తత్వమును ఏం చేయాలి? అన్వేషణ చెయ్యాలి. బుద్ధిని కూడా అటు మళ్ళించాలి విచారణ ద్వారా. ఇప్పుడు భగవంతుడు అక్కడ, నేను ఇక్కడ ఉన్నాను, మరి భగవంతుడు సర్వవ్యాపకుడే, అంతటిగా ఆధారం అయినప్పుడు నేను వేరుగా ఉండగలనా? ఉన్నానంటే మరి నేనెవరు? ఆయన ఒకడే అయినప్పుడు ఉన్నా కదా. మరి అప్పుడు ఈ నేను కూడా ఆయనే ఆధారం, నేను వేరుగా ఉన్నానా? లేదు. మరి నేను కూడా ఆయనే అయినప్పుడు ఇక భేదం ఎక్కడ ఉంది? లేదు. అందుకు బెస్ట్ ఏంటంటే సోహం భావేన అని చెప్పాడు శాస్త్రంలో. సోహం భావేన పూజయే, అది అద్వైతంలో భక్తి. అందుకే స్వస్వరూప అనుసంధానం అన్నారు. కానీ ఇది మిగతా ద్వైతులు కానీ విశిష్టాద్వైతులు ఒప్పుకోరు, దీన్ని ఒప్పుకోరు, ఆ భక్తికి ఇది వేరు. కానీ ఇక్కడ బుద్ధి కూడా ప్రవేశపెట్టన్నాడుగా. అందుకని బుద్ధిలో ఏముండాలి? నేను ఏ పరమాత్మనైతే ఇష్టపడుతున్నానో, ఆరాధిస్తున్నానో, భావన చేస్తున్నానో ఆ పరమాత్మ కంటే నేను వేరుగా లేను, నాకు ఉనికి లేదు. ఇది సర్వస్వార్పణ. సర్వస్వార్పణ సర్వస్వం ఏమిటి సర్వస్వార్పణ? ఈ నేను అక్కడ పడే నేనునే సమర్పణ చేయాలి. ఎందుకంటే ఆయన నుంచి నన్ను దూరం చేసింది నేనే. నేను అనే ఒక ఈగో, సెన్స్ ఆఫ్ ఈగో, అదే వేరు చేసింది. మరి దాన్ని ఏం చేయాలి? సమర్పణ చేయాలి. సమర్పణ చేయడం అంటే ఏంటి? సమర్పణ అంటే ఏదో కొబ్బరికాయ కొట్టి హారతి ఇది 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 సమర్పణ. నేను ఎలా సమర్పణ చేస్తాను? భావన. ఏ భావనతో? శాస్త్రీయమైన భావనతో. ఉన్నది ఒకటే పరమాత్మ. సో మొత్తం విశ్వమంతా సర్వం మయాతతమిదం సర్వం జగత్ అవ్యక్తమూర్తిన అని చెప్పాడుగా. అంతటా తానే ఉన్నప్పుడు నేను వేరుగా ఎక్కడున్నా లేదు. సో ఒకవేళ నేను ఉంటే ఆయనే నేనై ఉంటాను, రేపు నాకు ఉనికి లేదు. ఇది మాటి మాటికి మాటి మాటికి బుద్ధికి ఏం చేయాలి? డ్రైవ్ చెయ్యాలి, డ్రిల్లింగ్ మిషన్ చేస్తూనే ఉండాలి. సో బుద్ధి నాలో ప్రవేశపెట్టు. ఇప్పుడు ఎక్కడ వెతుక్కోవాలి దేవుడి కోసం?
ఆ రకంగా చేస్తే ఇప్పుడు మనసు బుద్ధి ఎక్కడున్నాయి? ఒకే చోట కట్టుబడ్డాయి. సో ఒకే చోట కట్టుబడ్డప్పుడు ఎక్కడుంటాడు వాడు జీవుడు? మయి ఏవ నివసిష్యసి అంటే నాలోనే ఉంటాడు, అంటే నాకు ఎప్పుడు దూరం కావు. ఇప్పుడు చూసారా? సో భగవంతుడి నుంచి దూరం అవ్వడానికి కారణం ఏమిటి? ఈ రెండు ఒక చోట పెట్టకపోవడం, మనసు ఒక చోట బుద్ధి ఒక చోట. telugu లో సామెత మనసు ఒక చోట మనువు ఒక చోట. telugu లో సామెతలు ఉంటాయి, మనసు ఒక చోట మనువు ఒక చోట. అలా ఉంటే ఎట్లా కాదు, ఇక్కడ రెండు ఆయనకే కట్టేయాలి, రెండు ఒకే చోట తీసుకురావాలి. అప్పుడు ఈ చీలిక ఉంటుంది పర్సనాలిటీలో, ఒక రకమైన ఏంటంటే అంటారు చీలిక వస్తుంది, అదొక ఇంటిగ్రేషన్ అంటారు. ఇది ఇంటిగ్రేటెడ్ పర్సనాలిటీ. ఇది మనస్సు బుద్ధి రెండు ఆయనలో. అప్పుడు ఏమవుతుంది? అక్కడే ఉంటాడు. ఎక్కడ మనసు ఎక్కడుందో బుద్ధి ఎక్కడుందో తాను అక్కడ ఉంటాడు. నివసిష్యసి మయి. నిజమేనంటారా స్వామి? నా సంశయ, ఇందులో నీకు సందేహమే లేదు. ఇప్పుడు భగవంతుడిలోనే ఉన్నవాడికి భయం ఏముంది? స్ఖలనం లేదు అక్కడ. బయటకు వస్తే మరి స్ఖలనమే. అంటే భగవంతుడి నుంచి విషయం వైపు మళ్ళీ అనుకోండి స్ఖలనమే. అప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడని నేను ఆయనలో బుద్ధి ప్రవేశపెట్టాలి? దీనికి శాస్త్రజ్ఞానం కావాలి. ఎక్కడున్నాడు భగవంతుడు? ఇప్పుడు పదో అధ్యాయంలో పదకొండు అధ్యాయంలో ఏం చెప్పాడు భగవంతుడు? ఎక్కడున్నాడు? విశ్వమంతా విశ్వానికి ఆధారంగా సర్వజీవుళ్లలో ఉత్కృష్టమైన బ్రహ్మదేవుడి దగ్గర నుంచి పావుల వరకు, అవునా, అన్ని జీవులలో ఇది ధారణ చేయగలిగినటువంటి స్థాయిలో ఉన్నప్పుడు భగవంతుడికి దూరమే కాడు, నాలోనే ఉంటావు. అయితే ఇదేమి అంత తేలికైన విషయం కాదు. ఇలా చేయగలిగితే బెస్ట్. మరి అలా చేయలేని పరిస్థితిలో తర్వాత ఆప్షన్ ఏమైనా ఉందా? అదేమో మాకు రీచబుల్ కాదు ప్రస్తుతం. అంతగా తత్వ తాత్విక దృష్టి కలగ కలగలేదు కాబట్టి అందుకని భగవంతుడు చూశాడు. అర్జునుడు ఎవరు? మనందరికీ రిప్రజెంటేటివ్, అవునా? అంటే కామన్ మ్యాన్ అంతే, మహావీరుడే కానీ జ్ఞానంలో ఏమి ఎదగలేదు కదా. ఇప్పుడే కృష్ణుడు చెప్పి వీడు ఫాలో అవుతూ ఉన్నాడు అంతే. తర్వాత ఏంటి? అలా నేను చేయలేనప్పుడు ఇంకేమైనా మార్గం చూపించవా? అది కష్టం, నేను చేయలేను స్వామి అని అంటే ఇంకో అభ్యాసేప్యసమర్థోసి
అథ చిత్తం సమాధి
అధ చిత్తం సమాధాతుం
అథ చిత్తం సమాధాతుం
న శక్నోషి మయి స్థిరం.
న శక్నోషి మయి స్థిరం.
అభ్యాసయోగేన తతః
అభ్యాసయోగేన తతః
మామిచ్ఛాప్తుం ధనంజయ.
మామిచ్ఛాప్తుం ధనంజయ.